Hey guys, welcome to our channel. Day 3లో జరిగిన live updates ఇస్తాను. ఈ రోజు ఎపిసోడ్లో జరిగిన nominations గురించి కూడా నేను క్లియర్గా ఇన్ఫార్మ్ చేస్తాను మీకు అసలు ఏం జరిగింది అని. So first of all live update చూద్దాం. మార్నింగ్ లేచిన తర్వాత ఏమంత డిస్కషన్ జరగలేదు. ఆ తర్వాత ప్రేరణ స్టార్ట్ చేసింది అనమాట. 14 మంది హౌస్లో ఉన్నారు అంటే అందరు ఫిట్ అయినట్టే అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత అబ్బాయి అన్నాడు ఏమనంటే, వాళ్ళిద్దరు నచ్చింది, నిఖిల్కి నైనికాకి ఇద్దరు చీఫ్గా ఉన్నారు, వాళ్ళు డిసైడ్ చేసుకొని ఎవరు థర్డ్ చీఫ్గా ఉండాలో వాళ్ళు డిసైడ్ చేస్తారు, మనం డిసైడ్ చేయడానికి కుదరదు, biggboss వాళ్ళకి అధికారం ఇచ్చారు కాబట్టి వాళ్ళు డిసైడ్ చేస్తారని చెప్పి అబ్బాయి అన్నాడు అనమాట. అప్పుడు నిఖిల్ ఏమంటాడంటే, ఇప్పుడు దాకా ఒకటి జరిగింది, ఇప్పుడు క్లారిటీ అయితే వచ్చింది, నేను చూపిస్తాను ఈసారి నుండి దంచడమే అని చెప్పి చెప్పాడనమాట. అక్కడ ప్రేరణ జోకేసింది, ఏం దంచేది పసుపా అని చెప్పి. నామినేషన్ జరిగిన తర్వాత ఏం జరిగిద్దంటే, విష్ణుప్రియ అలాగే Naga manikanta ఇద్దరు డిస్కస్ చేసుకుంటారు. ఏమని అంటే, Naga manikanta ఏమంటాడంటే, సోనియా అసలు ఎలా పాయింట్స్ గుర్తుపెట్టుకుంటుంది, అన్నీ కూడా పాయింట్స్ రేజ్ చేసి ఎలా మాట్లాడుతుంది అని చెప్పి చెప్తాడు. ఆ తర్వాత నేను ప్రేరణను కూడా అబ్జర్వ్ చేశాను, ప్రేరణతో కూడా వెళ్ళి మాట్లాడాను, నీకు నిఖిల్తో ఎన్ని రోజుల నుండి పరిచయం ఉంది అని. అప్పుడు ప్రేరణ అనింది 3 మంత్స్ నుండి పరిచయం నాకు అని చెప్పి చెప్పింది అని చెప్పి విష్ణుప్రియతో అంటాడనమాట. విష్ణుప్రియ ఏమంటదంటే నాగమణికంఠతో, నువ్వు నాతో ఉంది 3 డేస్ నన్ను అబ్జర్వ్ చేయడం కోసమా, నేను నిజంగా నమ్మాను, బట్ ఆ ట్రస్ట్ నేను ఫెయిల్ చేసేసావు, కంప్లీట్గా బ్రేక్ చేసావు అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు నాగమణి అంటాడు, నేను కావాలని నేను అనలేదు, నిజంగా చెప్తున్నాను, నువ్వు చాలా ప్యూర్ సోల్ అని చెప్పి నేను చాలా మంది చెప్పాను, కావాలంటే నువ్వు వెళ్ళి అడగచ్చు అని చెప్పి చెప్పే డిస్కషన్ అంతా జరిగిద్ది. అప్పుడు ఆ డిస్కషన్ మధ్యలో నిఖిల్ వస్తాడు. ఏం చెప్తాడంటే, జస్ట్ మిస్ అయింది, బట్ నన్ను కూడా నామినేట్ చేసే వాళ్ళు చాలా మందే ఉన్నారు, నామినేషన్ బెటర్ ఆ చీఫ్ చైర్లో కూర్చోడం కంటే అని చెప్పి చెప్తాడనమాట. ఆ మాట చెప్పి డిస్కషన్ జరిగి అయిపోద్ది. తర్వాత విష్ణుప్రియ అంటదనమాట నాగమణితో ఏమనంటే, బట్ నువ్వు బ్రెయిన్ గేమ్తో ఆడుతున్నావు అని చెప్పి అలా అన్న మాట నాకు చాలా బాధ అనిపించింది, నా లైఫ్లో చాలా ఈజీగా అందరినీ నమ్మేస్తాను, అదే నా ప్రాబ్లం అని చెప్పి విష్ణుప్రియ అంటదనమాట. ఆ తర్వాత డే 3లో చెప్తున్నా కదా, జరిగిన ఫన్ అంతా ఇంత కాదు, నామినేషన్ జరిగింది ఎమినేట్ చేసుకున్నారు అందరూ కూడా, అది చాలా ఫన్గా తీసుకొని ఫుల్ కామెడీ చేసుకుంటున్నారు. బేబక్క వచ్చి నన్ను కూడా ఒకసారి ఇమిటేట్ చేయండి ఎలా చేస్తారని, అప్పుడు సీత చేసిందనమాట బేబక్క ఎలా చేసిందని. జస్ట్ ఫర్ ఫన్గా సోనియా అని అందరినీ కూడా చాలా ఫన్గా చేశారనమాట, చాలా ఫన్గా జరిగింది. ఆ తర్వాత biggboss అనౌన్స్ చేశారు టాస్క్ గురించి. ఏమని అంటే, ఇప్పుడు ఫెయిల్ అయింది ఎవరు, నబీల్, శేఖర్ బాషా, తర్వాత బేబక్క, మీరు ఓడిపోయారు కాబట్టి మీకు ఇంకో ఛాన్స్ ఇస్తున్నామని చెప్పి చెప్తారనమాట. కొంత టైం ఇస్తాను, మీరు డిస్కస్ చేసుకోండి ఎటు వెళ్ళాలనుకుంటున్నారా అని చెప్పి టైం ఇస్తాడు. టైం అయిపోయింది. ఆ తర్వాత 3 చైర్స్ ఉంటాయి కదా, ఆ 3 చైర్స్లో కూడా 3 చీఫ్స్ కూర్చుంటారనమాట అక్కడ. తర్వాత శేఖర్ బాషాని పిలుస్తాడు biggboss. శేఖర్ బాషా యష్మిని సెలెక్ట్ చేసుకుంటాడు. ఏమనంటే, యష్మికి నా గురించి మొత్తం తెలుసు, కానీ నిఖిల్కి నైనికాకి నా గురించి ఏం తెలియదు కాబట్టి నేను యష్మి సైడ్ వెళ్ళాను అనుకో నాకు కొంచెం బాగుండిద్ది, తను నాకు చెప్పగలదు, నా డ్రాబ్యాక్స్ తెలుసు కాబట్టి. మీ తను ఉన్నానంటే అది మీకు కొంచెం తెలియదు కాబట్టి నాకు పాయింట్అవుట్ చేసే అవకాశం ఉండిద్ది, కాబట్టి యష్మి సైడ్ వెళ్ళిపోతారని చెప్పి మంచి డెసిషన్ తీసుకొని శేఖర్ బాషా అటు సైడ్ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత బేబక్కని పిలుస్తాడు. బేబక్క మాత్రం ఏం చెప్తుందంటే నిఖిల్ సైడ్ వెళ్ళిపోద్ది. ఎందుకంటే తనకి లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ డే రాగానే ఎవరేం చేయాలని ఎవరికేం తెలియదు, బట్ అందరు కన్ఫ్యూజింగ్ లో ఉన్నారు. కానీ నిఖిల్ మాత్రం తను కొంచెం రెస్పాన్సిబుల్ గా తీసుకొని ఈ డిపార్ట్మెంట్ వీళ్ళు చేయండి అని క్లారిటీ ఇచ్చాడు. లీడర్షిప్ స్కిల్స్ తనకున్నాయి, నేను అటు సైడ్ వెళ్తే బాగుంటుంది అని చెప్పి బేబక్క నిఖిల్ సైడ్ వెళ్ళిపోయింది. ఆ తర్వాత నబీల్ వచ్చి నైనిక సైడ్ వెళ్తాడు అనమాట. ఇక్కడ నబీల్ కరెక్టే, ఏమంటాడంటే రావటం రావటం బడీస్తో వచ్చాం, తన స్ట్రాంగ్ కంటెస్టెంట్, నేను ఇంకా వెళ్ళాలనుకో మా టీం ఇంకా బూస్టప్ అవుద్ది, సో నేను వెళ్తే ఇంకా బాగుండిద్ది, ఇంకా సూపర్ గేమ్ ఆడొచ్చు అని మంచి రీజన్ చెప్పి నబీల్ అయితే వెళ్ళిపోయాడు. సో అందరూ వెళ్ళారు కదా. ఆ తర్వాత biggboss అనౌన్స్ చేస్తారనమాట, మిగతా ఇంటి సభ్యులు కూడా ఏ చీఫ్ సైడ్ వెళ్ళాలనుకుంటున్నారో డిసైడ్ అవ్వండి, మిగతా ఇంటి సభ్యులు కూడా ఏ చీఫ్ కాడికి వెళ్తారో వాళ్ళతో వెళ్ళి మాట్లాడుకోండి, నేను కొంతసేపటి తర్వాత అనౌన్స్ చేస్తాను, అప్పుడు ఏ టీంలోకి వెళ్తారో రీజన్స్ చెప్పి వెళ్ళండి అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత వీళ్ళందరూ వెళ్ళి ఆ చీఫ్స్తో మాట్లాడుకోవడం జరిగింది. నాకు ఈ క్వాలిటీస్ ఉన్నాయి, సో మీ స్ట్రెంగ్త్ ఏంటి అని మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఏం జరుగుతుందంటే Naga manikanta అందరితో వెళ్తాడు, అందరితో మాట్లాడతాడు, తన పర్సనల్ అన్ని కూడా చెప్పుకుంటుంటాడు అనమాట. పర్సనల్ అంటే దాని అర్థం తన డ్రాబ్యాక్స్ ఏంటో అని చెప్పుకుంటుంటాడు. మిగతా వాళ్ళందరూ కూడా వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు క్లాన్స్లో 3 క్లాన్స్గా డివైడ్ అయినాయి. ఫస్ట్ క్లాన్ వచ్చి నిఖిల్, దాంట్లో సోనియా, బేబక్క, Naga manikanta వీళ్ళు నలుగురు ఉన్నారు. ఆ తర్వాత నైనిక, ఇక్కడ విష్ణుప్రియ, నబీల్, ఓం అలాగే సీత ఉన్నారనమాట. ఆ తర్వాత యష్మిలో వచ్చి ప్రేరణ, తర్వాత పృథ్వీ, ఆ తర్వాత భాష వీళ్ళు ఉన్నారు. అలాగే అభయ్ కూడా వీళ్ళు ఉన్నారు. సో ఇలా డివైడ్ అయిపోయింది. ఇప్పుడు 3 క్లాన్స్గా డివైడ్ అయిపోయినారు కదా. సో ఈ 3 క్లాన్స్లో కూడా ఏ క్లాన్ అనేది చాలా బెస్ట్గా ఆడగలదు, మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఏ టీము అని. ఈ రోజు ఎపిసోడ్ గురించి మాట్లాడుకుందాం. ఓం వచ్చి పృథ్వీని నామినేట్ చేస్తాడు. దాని రీజన్ కూడా కరెక్ట్గానే నామినేట్ చేస్తాడు. పృథ్వీ మాత్రం ఏమంటాడంటే, అసలు ఓం దేని గురించి నామినేట్ చేస్తాడో చూద్దాం. ఫస్ట్ మీరు ఫస్ట్ డే వచ్చారు, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ తీసుకున్నారు. కిచెన్ డిపార్ట్మెంట్లో మీరు ఎప్పుడు వచ్చి హెల్ప్ చేయడం నేను చూడలేదు అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు పృథ్వీ అంటాడు, నేను అసలు కిచెన్ డిపార్ట్మెంటే కాదు, మరి నేను ఎందుకు హెల్ప్ చేస్తానని చెప్పి. ఓం అంటాడు, నేను కూడా డిపార్ట్మెంట్ కాదు, అందరూ ఈక్వల్గా హెల్ప్ చేస్తున్నప్పుడు నువ్వు కూడా పోయి హెల్ప్ చేయాలి కదా అని చెప్పి ఓం మాట్లాడతాడనమాట. ఓకే అది నా తప్పే, సారీ అని చెప్పి అక్కడ అయిపోద్ది. నెక్స్ట్ పాయింట్ వచ్చి లేడీస్తో మాట్లాడుతున్నప్పుడు ఆలోచించి మాట్లాడు, వెంటనే కంగారు పడిపోయి ఏదంటే అది మాట్లాడొద్దు అని చెప్పి చెప్తారనమాట. అక్కడ కూడా పృథ్వీ ఓకే అని చెప్పి చెప్తాడు, తన తప్పు ఉంది కాబట్టి. తర్వాత శేఖర్ బాషాను నామినేట్ చేస్తాడు. ఆ శేఖర్ బాషాను కూడా నామినేట్ ఏం చేస్తారంటే, ఫస్ట్ డే మీరు లేజీగా ఉన్నారు, లేజీగా నిద్రపోతున్నారు, ఎక్కువ వర్క్ మీరు చేయట్లేదని చెప్పి నామినేట్ చేస్తారు. మీరు నాతో మింగిల్ అయ్యారు, ఫ్రెండ్లీగా ఉన్నాం, బట్ కానీ తప్పు జరిగినప్పుడు తప్పని నేను చూపించాలి కాబట్టి నామినేట్ చేస్తానని చెప్పి ఓం చెప్తాడు. శేఖర్ బాషా ఏమంటాడంటే మీరు చెప్పింది కరెక్టే, బట్ కానీ నేను లేజీగా లేను, నాకు హెల్త్ బాగాలేదు కాబట్టి నేను అలా ఉన్నానని చెప్పి భాష గారు చెప్తారనమాట. సో ఈ ఇద్దరు nominations మాత్రం భాషనే సెలెక్ట్ చేస్తుంది అనమాట యష్మి. నెక్స్ట్ సీత నామినేట్ ఏం చేసింది, బేబక్ నామినేట్ చేసింది, అలాగే ప్రేరణను కూడా. ఫస్ట్ బేబక్ గురించి మాట్లాడుకుందాం. బేబక్ వచ్చి కిచెన్కి లీడరే కాదన్ను. ఇప్పుడు సీత ఏం చేసిద్ది, తన కర్రీ మంటగా ఉన్నప్పుడు తన అక్కగా వచ్చి అడిగింది, అక్క కర్రీ మంటగా ఉందక్క, సో పెరుగుతూ తింటున్నాను, కొంచెం ఎగ్గు బుజ్జి చేసుకుంటాను అంటే సరే అని చెప్పి కొంచెం కాంప్రమైజ్ అయిపోయినా బేబక్క అని ఉంటే ఓకే చేసుకోమ్మా అంటే అయిపోయేది అక్కడితో గొడవ. అది నామినేషన్ వరకు వచ్చింది. సో ఇదే డిస్కషన్ మీద నేను లాస్ట్ ఎపిసోడ్లో కూడా చెప్పాను ఏం రీజన్ జరిగిందని. మీరు ఆయన చూడకపోతే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చూసేయండి. సో ఆ ప్రాసెస్ అంతా అసలు ఏం జరిగింది లైవ్లో క్లియర్గా చూపించారనమాట. ఆ డిస్కషన్ అంతా కూడా నేను చెప్పడం జరిగింది, చూడని వారు డిస్క్రిప్షన్ ఇస్తాను, చూసేయండి. ఆ తర్వాత సీత ప్రేరణను నామినేట్ చేసింది. ఏమనంటే నువ్వు లీడర్షిప్గా బాగుండేది నువ్వు నిఖిల్ అనుకున్నా ఓకే, బట్ అక్కడ మాకు ఈగో తగులుతుంది అంటే మేము ఎందుకు ఈగో ఫీల్ అవుతాము, అక్కడ అందరూ ఈక్వలే, నీ ఒపీనియన్ నువ్వు చెప్పావు, బట్ ఆ ఈగో అంటే నాకు నచ్చలేదు, సో అందుకే నామినేట్ చేస్తానింది. సరే అని కొంచెం ఆర్గ్యుమెంట్ జరిగిన తర్వాత ఓకే అనేది తీసుకుని అయిపోయింది. ఆ తర్వాత వీరిద్దరిలో బేబక్క నామినేట్ చేసింది అనమాట. ఎవరు, నైనిక. విష్ణుప్రియ వచ్చి శేఖర్ బాషా నామినేట్ చేసింది. ఏమనంటే మీరు టైర్డ్గా ఉన్నారు, స్లోగా వర్క్ చేస్తున్నారు, సో కొంచెం మీరు యాక్టివ్గా ఉండి వర్క్ చేస్తే ఇంకా బాగుండిద్ది అని చెప్పి శేఖర్ బాషా నామినేట్ చేసింది. ఆ తర్వాత సోనియా నామినేట్ చేసింది. ఏమనంటే కుక్కర్లో పప్పు అనేది అసలు కొత్తది, అది మాకు ఎవరో తెలియదు, నేను ఎప్పుడు అలాంటి కుక్కర్ కూడా చూడలేదు. నువ్వు పాయింట్ రేస్ చేసి ప్రతిసారి అదే మాట్లాడుతున్నావు, ఇప్పుడు పప్పు లేకపోయినా కానీ వేరే ఆప్షనల్గా చపాతీ ఉంది, బిర్యానీ ఉంది, ఫ్రూట్స్ ఉన్నాయి, ఏమైనా తింటాము, కానీ ఒక పప్పు ఒక్కటే దిక్కు కాదు కదా, నువ్వు మరి దాని మీద పాయింట్ రేస్ చేసి మాట్లాడుతున్నావు, కరెక్ట్ కాదు అని చెప్పి. సో సోనియా కూడా అలాగే ఆర్గ్యుమెంట్ చేసింది. సో ఈరోజు ఎపిసోడ్ అంతా కూడా అది జరిగింది. అండ్ రేపు ఎపిసోడ్స్లో మాత్రం కొంచెం చాలా ఫన్ ఉంటుంది. అసలు ఈ రోజు లైవ్లోనే nominations లో జరిగిన విషయం గురించి ఎంత కామెడీ చేస్తున్నారంటే అసలు ఫుల్ కామెడీ రా బాబు, అంత కామెడీ చేసుకున్నారు, ఫుల్ జరిగిందనమాట ఫన్ రోజు అయితే. సో రేపు మాత్రం టాస్క్ విపరీతంగా ఉండేది వారికి. ఇంతవరకు అయితే ఈ వీడియో చూసిన తర్వాత జస్ట్ ఒక్క లైక్ చేయండి. నేను ఇంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని జెన్యున్గా నేను review ఇస్తున్నాను. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల అది నాకు చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. సో ప్లీజ్ ఈ వీడియో చూసిన తర్వాత ఒక్క లైక్ అయితే చేయండి. So see you guys in next video. Take care, bye bye.